ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఉన్నది అదే పోలీసులే కదా.
మరన్నా ఇటు చూడే.
ఇవాళ ఏమన్నా కొత్త పోలీసులు వచ్చారా? అదే భారత రాజ్యాంగం, అదే కోర్టులే కదా ఉండేది. మేము ఈరోజు స్వేచ్ఛ ఇచ్చాం. నువ్వు ఎక్కడన్నా మమ్మల్ని తిరగనిచ్చావా? ఇవాళ నువ్వు స్వేచ్ఛగా తిరగలుగుతున్నావు, కానీ ఆ తిరిగే స్వేచ్ఛ నువ్వు దేనికి వాడుతున్నావు? అశాంతిని సృష్టించడానికి, అలజడులు సృష్టించడానికి, రెచ్చగొట్టడానికి. అని నిన్న ఎంత డ్రామా జరిగిందయ్యా. ఆ తోటలో మామిడి పళ్ళు దాచిపెట్టుకుని ట్రాక్టర్లు వేసి తోటలో పెట్టుకుని కరెక్ట్గా ఆయన ఐదు వచ్చే ఐదు నిమిషాల ముందుకి ఐదు ట్రాక్టర్లు ఒకసారి వచ్చి ఇరవై ఐదు రోజులుగా గవర్నమెంట్ కొంటానే ఉంది. నైంటీ పర్సెంట్ ప్రోడక్ట్ కొనేసిందే ప్రభుత్వం. ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మిగిలినటువంటి ప్రాంతాల్లో ఏ ఒక్కరోజు ఒక్క కాయను కూడా రోడ్డు మీద ఎవరు పడేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే టైంకి తోటలో నుంచి వస్తాయి, టక్కన పడేస్తారు, దాన్ని చూసి ఫోటో షూట్ చేసుకుని వెళ్ళిపోతాడు ఆయన. అన్ని డ్రోన్లో విజువల్స్ దొరికాయి, అన్ని వాళ్ళ పార్టీవే తోటలో పెట్టుకుని బయటకు తీసుకొచ్చారు. ఈ డ్రామా బాజీతో పెద్దగా యూజ్ ఉండదు. ప్రతిపక్షం అంటే ప్రజల పక్షాన నిలబడి ఏదన్నా మాట్లాడితే ఉంటుంది, కానీ అరాచకాన్ని అశాంతిని చేస్తే చట్టపరంగా చర్యలు తప్పవు. ఆయన పోలీసుల గురించి మాట్లాడుతూ ఉంటే ఆయనకి పోలీసులు గతంలో చేసినటువంటి సర్వీసెస్ గుర్తు లేవా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎవరైనా కానీ న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తారు. ఎందుకుంటుంది వాళ్ళకి కానీ ప్రజల కోసం పనిచేసేటువంటి పోలీసు వ్యవస్థను ఆ రకంగా కించపరచడం సరికాదు.